హలో అండి, హాయ్ అందరికీ. నేనండి మీ సబితా శ్రీనివాస్ని మాట్లాడుతున్నా. మీ అందరు బాగున్నారని నేను అనుకుంటున్నా. నేనైతే చాలా బాగున్నా. ఈరోజైతే హెయిర్ ఫాల్ గురించి అయితే ఆయిల్ అయితే రెడీ చేసి మీకు చూపించాలనుకుంటున్నా. చూడండి, నేనైతే ఇదే వాడతా, మీకు కూడా చూపించాలన్నట్టయితే వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నా చూడండి. ఈ ఆయిల్ కోసం అయితే కలవంద, కరివేపాకు, మెం మెంతులు, గోరింటాకు, కొన్ని గుప్పెడన్ని మందారం ఆకులు అయితే వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె అయితే పెట్టుకోవాలి. ఏ ఏదైతే గిన్నె మనం పెడుతున్నామో అందులో అయితే కర్రీస్ వండుకోలేని గిన్నె అయితే చాలా బాగుంటుంది, ఓకేనా. ఇప్పుడు నేను పావు కేజీ ఆయిల్ అయితే రెడీ చేసి చూపిస్తున్నా మీకు. గిన్నె వేడైన తర్వాత అయితే ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు నేను మీకు ఏవైతే చెప్పినా అవైతే ఒకదాని తర్వాత ఒకటైతే వేసుకోవాలండి. ఇందులో ఇంకా ఈ ఆయిల్లో మందారం పువ్వులు కానీ గుంటగలగర ఆకు వేసుకుంటే ఇంకా చాలా బాగా రిజల్ట్ వస్తుంది. కాకపోతే మనది విలేజ్ కాదు కదా, సిటీలో అయితే ఆకైతే మనకు దొరకదు, పువ్వులు కూడా కష్టమే. నా దగ్గర అయితే అవి లేకుండే నేనైతే వేసుకుంటున్నా. ఇవి వేసినా సరే జుట్టు అయితే తొందరగా వైట్ అయితే అవ్వదండి, చాలా బాగుంటుంది. హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది, హెయిర్ ఫాల్ ఉండదు, డాండ్రఫ్ ఉండదు, అన్నిటికైతే చాలా బాగుంటుంది. ఒకసారి కంపల్సరిగా మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే మీకే అర్థమవుతుంది ఈ ఆయిల్ ఎట్లుంటుందని. ఈ మధ్య అయితే అందరికైతే పెద్ద బాధ అయిపోయింది జుట్టు ఊడిపోతుందని, ఓకేనా అండి. ఇదైతే మొత్తం అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకున్న తర్వాత ఇవ ఇరవై నుంచి ముప్పై నిమిషాలు అయితే మంచిగా మరగబెట్టుకోవాలండి. ఆకులలో ఉండే రసం అంతా మనకు ఆయిల్లోకి దిగిపోవాలి. ఆయిల్ కూడా కలర్ మారాలండి. చూడండి, ఆయిల్ కలర్ మారింది. ఇది చల్లారిన తర్వాత ఆయిల్ ఒక గాజు సీసాలకైతే వేసుకోవాలండి. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. మీకు ఒకవేళ ఇది నచ్చినట్టయితే ఈ ఆయిల్ నాకు కామెంట్ చేయండి, ఓకేనా అండి. ఇలాంటి వీడియోస్ కావాలన్నా నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు హెయిర్ సిల్కీగా కావాలని కూడా చాలామంది అనుకుంటున్నారు కదా, దాని గురించి కూడా నేను చెప్తా. ఇప్పుడు మీరు ఏదైతే షాంపూ వాడతారో ఆ షాంపూలో అయితే ఒక స్పూన్ షుగరు, కలవంద రెండు స్పూన్ల గుజ్జు అయితే అదే షాంపూలో వేసుకొని బాగా అంతా గిలగొట్టుకోవాలి. ఇట్లా నురగలాగా వస్తుంది. అదంతా మనకు మాడు దగ్గర నుంచి హెయిర్కి అంతా అప్లై చేసి ఒక half an hour one hour ఉన్నట్టు అయ్యి స్నానం చేసినట్టయితే బాగా అంటే బాగా సిల్కీగా ఉంటుంది హెయిర్. మనం షాంపూలో అన్నీ వేసినాం కాబట్టి మనకు తలకు కూడా మనం అప్లై చేసినాం కాబట్టి మళ్ళీ మనం షాంపూ పెట్టుకో అవసరం లేదు. అలాగే మనం వాటర్ వేసుకొని హెయిర్ బాత్ చేసుకుంటే అయితే నురగ అనేది వస్తుంది, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి వీడియోస్ కావాలంటే ప్లీజ్ అండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. బాయ్ అందరికీ.